జీవితంలో పెళ్లి ఓ భాగం. ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులకి, మగపిల్లాడి అమ్మా నాన్నకి నేను చెప్పే మాట, మీ కొడుకు తాగేవాడో తిరిగేవాడో అయితే పెళ్లి చేస్తే మారిపోతారని పెళ్లి చేసి మీరు చేతులు దులిపేసుకుంటారు. 10 ఏళ్ల వ్యసనం కాబట్టి వాడు మారడు. కానీ కట్టుకున్నది మాత్రం మనుక్షణం భరిస్తూ భరిస్తూ ఓ రోజు తన వాళ్లకో మీకో చెప్తే ఏం చేస్తాం తల్లి, నీ తలరాతలా ఉంది, ఓ పిల్లో పిచ్చుకో పుడితే మారుతాడులే అని సర్ది చెప్పేస్తారు. అలా నెలలు గడిచి మీరనే పిల్లో పిచ్చుకో పుట్టినా కూడా వాడిలో మార్పు రాదు. భరించి భరించి మళ్ళీ నోరు విప్పి తన గోడు వెల్లదీస్తే వాడు మారినప్పుడు మారుతాడులే అమ్మ, ఆ పిల్లల్ని పెట్టుకు బ్రతుకు, ఏం చేస్తాం, ఏ పాపం చేశావో నీ బ్రతుకలా తగలడింది, బ్రతుకంటేనే బాధలు బంధాలు తల్లి అంటూ తన బ్రతుకుని నీరు కార్చేస్తారు. కళ్ళు తెరిచి చూసేసరికి తన చుట్టూ అల్లుకున్న అంధకారం వికృతంగా నాట్యం చేసి తన జీవితాన్ని అంతటినీ కన్నీళ్లే శాసించేలా కనిపిస్తుంది తన బ్రతుకు. ప్రేమ, పెళ్లి, బంధం అని ఆ బహుముఖ బంధనాల్లో చిక్కుకున్న అందమైన ఆడపిల్లలు ఎందరో మరెందరో. మీ చుట్టూ ఉన్న ప్రపంచం అంటే మీ అత్త మామ, అన్న వదినే, అక్క బావ, అమ్మా నాన్న మీపై మీ బాధలపై ఓ సానుభూతి తప్ప మరేమీ చేయలేరు. దాన్ని మీరే ఓ అడుగు ముందుకేసి జీవితాన్ని చేతిలోకి తీసుకుని ఓ మంచి నిర్ణయంతో బయటపడండి. మీ మార్పు మీ నిర్ణయమే. మీ చుట్టూ ఉండే ప్రపంచం, అందరూ అనుకునే ఆ నలుగురు బరి తెగించింది అనుకున్నా బలుపు అనుకున్నా పట్టించుకోకండి. ఆడపిల్లవే కానీ బానిసవి కాదు. నీ బ్రతుకు నీ బాధ్యత.